ఏండోయ్! అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే చల్ల గుర్తులు ఎలా తయారు చేస్తున్నారో చూసేద్దామండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టమైన ఈ పండగలో తయారు చేసుకునే ఈ చల్ల గుర్తులు మరి ఎలా తయారు చేస్తున్నారో చూసేద్దామా? ఈ చల్ల గుర్తులు అయితే మనం బెల్లంతో తయారు చేస్తున్నామండి. పంచదార అయితే పిల్లలకి దగ్గు వచ్చేస్తుంది కదండి, అందుకని బెల్లంతో చేస్తున్నాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. ముందుగాని ఓ బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోని తురిమిన బెల్లం అండి, ఒక కప్పు తురిమిన బెల్లం వేసేసుకొని అందులోని కాస్త వాటర్ వేసేసుకొని ఈ బెల్లాన్ని అంతా కూడా కరిగేలాగా కలిపేసుకోవాలి. ఇలా కరిగిన బెల్లాన్ని మనం వడకట్టేసుకోవాలండి బాబు. ఎందుకంటే అందులో చాలా డస్ట్ పార్టికల్స్ ఉన్నాయండి. వడకెట్టిన తర్వాతే మాకు తెలిసింది. చూడండి పైకి ఎలా తేలుతున్నాయో. ఎందుకంటే ఎలా తయారు చేస్తారో మనం చూడలేం కదండి బెల్లాన్ని. అందు గురించి మనం ఇలా వడకట్టేసుకుంటే డస్ట్ పార్టికల్స్ ఉంటే బయటకు వచ్చేస్తాయి. అలాగే ఒక కప్పు బియ్యం పిండి అండి. ఈ ఒక కప్పు బియ్యం పిండిని ఈ బెల్లంలో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంటే ఎలాగంటే మనం సలివిడి కలుపుతాం కదండి, అలాగే కలిపేసుకోవాలి. అంతే కదండి, ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కాస్త మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకో కప్పు మైదా పిండి అండి. అన్నీ కూడా సమపాల్లో తీసుకున్నాం మూడు కూడాని. ఇది కూడా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ చల్లగుత్తుల్ని పంచదారతో చాలామంది ఎక్కువ చేస్తుంటారండి. పంచదార కన్నా బెల్లంతో చేస్తేనే పిల్లలకి ఆరోగ్యానికి మంచిదండి. పంచదార అనుకోండి దగ్గు గట్రా వచ్చేస్తుంది కదా, అందు గురించి ఎక్కువ బెల్లాన్నే ప్రిఫర్ చేయండి. మీరు తీపి ఇష్టపడేవారైతే కొంచెం బెల్లం కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా తీయగా ఉంటాయండి. ఈ మధ్య పిల్లల్లోని ఐరన్ లోపం ఎక్కువ కనిపిస్తుందండి. బ్లడ్ ఉండట్లేదు అంటున్నారు ఆడపిల్లల్లో ముఖ్యంగానే. అందుకని వీళ్ళకి బెల్లంతో చేసిన వంటకాలు పెడతా ఉంటే బ్లడ్ బాగా పుడుతుంది అనమాట పిల్లలకి. ఒక పెనంలోని ఆయిల్ హీటెక్కిన తర్వాత చల్లగుత్తుల స్టాండ్ కూడా హీటెక్కిన తర్వాత పిండిలో ముంచుకొని ఒకటి ఒకటి వేసేసుకోవాలండి. స్టార్టింగ్ వేసినప్పుడు చల్లగుత్తి స్టాండ్కి ఈ పిండి పట్టేసుకొని ఉండిపోతుంటుందండి. అలాగా హీట్ ఎక్కి కొలిది ఆ స్టాండ్ హీట్ ఎక్కి కొలిది కూడా వెంటనే వచ్చేస్తుంటాయి అన్నమాట.
ఇలా వేసిన చల్లగుత్తులు బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. అప్పుడే చల్లగుత్తు కరకరలాడుతూ ఉంటుందన్నమాట. ఇంతకీ చల్లగుత్తులంటే మీలో ఎంతమందికి ఇష్టమో కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే ఈ పండక్కి మీరు ఏ pindi వంటలు వండారో కూడా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తామండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం. మరి అంతవరకు ఉంటామండి. మరి చల్లగుత్తులు ఎలా ఉన్నాయో ఒకసారి టేస్ట్ చూసి చెప్పండి మరి.